అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 1⃣6⃣8⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 499. ఇనుమమున జేసిన మైనపు కడ్డి ముంటి మొనల నర్రావుల దొడ్డి కూర్చుండి వేసిన కుందన కడ్డి విప్పి చెప్పరా వేమారెడ్డి. తాత్పర్యము: మరి ఒక విధముగా ఇనుముతో చేసిన మైనపు కడ్డి, ఇంటి ముంగట ఆవుల దొడ్డి, కూర్చుండి వేసిన కుందనగడ్డి విప్పి చెప్పరా వేమారెడ్డి, బ్రహ్మజ్ఞానం పొందించుము. Vemana Padyalu 500. ఇనుము విరిగెనేని ఇనుమారు ముమ్మారు కాచి యతుకనేర్చు గమ్మరీడు మనసు విరిగెనేని మరి యంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కమ్మరి ఇనుము విరిగితే 2-3 సార్లు అగ్నిలో కాల్చి అతికించవచ్చును. మనసు విరిగితే మరి అతుకుట కుదరదు గదా. Vemana Padyalu 501. ఇమ్ము దప్పు వేల నెమ్మలన్నియు దప్పు గాలమొక్క రీతి గడుపవలయు విజయుడనువు దప్ప విరటుని గొలవడా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కష్టములు కలకాలం ఉండవు. కాలమొక్క రీతిగా గడపవలెను. అనువు తప్పితే ఎంతవారలైనా కష్టాలు అనుభవించవలసినదే. అర్జునుడు విరాటరాజు కొలువులో బృహన్నలగా కాలమును గడిపినాడు గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.